సో మనం ఈ మూమెంట్ చేయడానికి రైట్ లెగ్ అనేది బ్యాక్ వేసి లెఫ్ట్ హ్యాండ్తో ఇలా అప్పర్ బ్లాక్ చేయాలి. చేసిన తర్వాత రైట్ హ్యాండ్తో రివర్స్ పంచ్ చేయాలి గాయకిజుకి. Okay, upper block, reverse punch, punch. So అలా అప్పర్ బ్లాక్ చేసి రైట్ హ్యాండ్తో రివర్స్ పంచ్ చేయాలి. ఈ మూమెంట్ అనేది ప్రాక్టీస్ చేయడానికి రైట్ లెగ్ అనేది బ్యాక్ వేసి ఇలా ఓపెన్ హ్యాండ్ బ్లాక్ చేయాలి బ్యాక్ స్టాండ్లో. నెక్స్ట్ ఈ బ్యాక్ స్టాండ్ అనేది ఫార్వర్డ్ స్టాండ్ మార్చి రైట్ హ్యాండ్తో ఇలా షీట్ అటాక్ చేయాలి. Okay, one block, two attack, position, punch. So ఇలా ఓపెన్ బ్లాక్ చేసిన తర్వాత ఫార్వర్డ్ స్టాండ్లోకి వచ్చి ఈ రైట్ హ్యాండ్తో ఇలా షూట్ అటాక్ చేయాలి మన ఫేస్ మీదకి, ఫేస్ పంచ్. ఈ మూమెంట్ అనేది ప్రాక్టీస్ చేయడానికి మన లెఫ్ట్ లెగ్ అనేది లెఫ్ట్ సైడ్ ఒక స్టెప్ వేసి సో ఇలా రైట్ హ్యాండ్ ఇలా అప్పర్ బ్లాక్ చేయాలి. చేసిన తర్వాత ఈ రైట్ లెగ్తో ఇలా సైడ్ కిక్ చేయాలి. చేసి ఇలా కీపదచ్చి వేసి రైట్ ఎల్బోతో ఇలా రిబ్స్లోకి అటాక్ చేయాలి అన్నమాట. ఓకే, వన్. సో ఇలా పక్కకు మూవ్ అయ్యి మనం ఇలా అప్పర్ బ్లాక్ చేయాలి. రైట్ హ్యాండ్ చేసిన తర్వాత ఈ రైట్ లెగ్తో రిబ్స్లో కిక్ చేసి ఇలా కీపదచ్చి వేసి సో ఇలా రిబ్స్లో ఇలా ఎల్బో అటాక్ చేయాలన్నమాట. ఈ మూమెంట్ ప్రాక్టీస్ చేయడానికి రైట్ లెగ్ బ్యాక్ వేసి ఇలా ఎక్స్ బ్లాక్ చేయాలి, అప్పర్ ఎక్స్ బ్లాక్ చేయాలి. చేసిన తర్వాత మనం ఈ రైట్ లెగ్ అనేది ఇలా స్నాప్ కిక్ చేయాలి. చేసి ఇలా టర్న్ అయ్యి లెఫ్ట్ వెళ్ళిపోతే ఇలా అటాక్ చేయాలన్నమాట. Okay, first right leg back వేసి ఇలా అప్పర్ బ్లాక్ చేయాలి. Next snap kick, next turn అయ్యి elbow attack, position, punch. So first ఇలా ఎక్స్ బ్లాక్ చేయాలి. చేసిన తర్వాత రైట్ లెగ్తో స్టమక్లో స్నాప్ కిక్ చేయాలి. చేసినది లెగ్ అనేది బ్యాక్ వేసి ఫార్వర్డ్ స్టాండ్ వచ్చిన తర్వాత ఈ లెఫ్ట్ హ్యాండ్తో ఎల్బో అటాక్ చేయాలి.